నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు వచ్చేసి మారుతి సియాజ్ రెండు వేల పదిహేడు మోడలు, జీటా వేరియంట్. ఇది వచ్చేసి దీనికి పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది, అలాయ్ వీల్స్ వస్తాయి, రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తుంది. మీకు లీటర్కు మైలేజ్ వచ్చేసి ట్వంటీ ప్లస్ వస్తుందండి. ట్వంటీ ప్లస్ నుంచి ట్వంటీ ఫైవ్ దాకా కూడా రావచ్చు. వెహికల్ మాత్రం పెద్ద వెహికల్ అండి. ఈ వెహికల్ డిజైర్ కంటే పెద్ద వెహికల్. ఈ వెహికల్కు మీకు ఫుల్ ఫైనాన్స్ కూడా మేమే చేయిస్తామండి. ఫుల్ ఫైనాన్స్ అవుతుంది మీకు. దీని ఫుల్ డీటెయిల్స్ మొత్తం ఒకసారి మీకు వెహికల్ చూపించిన తర్వాత దీన్ని ఏంటిది ఏం కథ అని చెప్పని. కాకపోతే మాత్రం ఇది ఫుల్ ఫైనాన్స్ అవుతుందండి. సియాజ్ వెహికల్ ఫుల్ ఫైనాన్స్ అవుతుంది. వెహికల్ వచ్చేసి టీఎస్ వెహికల్, తెలంగాణ వెహికల్. మీకు సిబిల్ బరాబర్ ఉంటే మాత్రం ఫుల్ లోన్ ఇప్పిస్తామండి. మీకు ఒక్క రూపాయి కూడా పెట్టుకోకుండా లోన్ కూడా అవుతుందండి. దీని మొత్తం డీటెయిల్స్ చెప్పింది, వెహికల్ చూపించిన తర్వాత మీకు మొత్తం డీటెయిల్స్ చెప్తా. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి చూపిస్తా చూడండి. చూసుకోవచ్చు, బండి కూడా సైలెంట్గా ఉన్నది చూడు, స్టార్టింగ్లో ఉన్నది వెహికల్. అలాయ్ వీలు చూసుకోవచ్చు. పెద్ద ఇది రైట్ సైడ్ లుక్ చూసుకోవచ్చు. అలాయ్ వీళ్ళు, సియాజ్. లెఫ్ట్ సైడ్ చూసుకోవచ్చు, అలాయ్ వీలు, diesel vehicle. Air bag, full mat, full mat కూడా ఉంది చూసుకోవచ్చు. Rear A C, power windows, టాప్ కూడా చూసుకోవచ్చు. ఇంటీరియర్ బ్రహ్మాండంగా ఉన్నాయి, కొత్త సీట్లు చూసుకోవచ్చు. Push start button push start button Reading వచ్చేసి లక్ష ఇరవై ఒక్క వెయ్యి తిరిగింది. Company music system, auto climate A C, five speed manual gear, hand rest చూసుకోవచ్చు. ఒకసారి ఇంజన్ కూడా ఎంత సైలెంట్ ఉందో చూసుకోవచ్చు. చూసుకోవచ్చు బండి స్టార్టింగ్లో ఉన్నది. ఇది left side apron, A B S brake చూసుకోవచ్చు. బ్యాటరీ కొత్త బ్యాటరీ. ఇది లెఫ్ట్ సైడ్ అప్రాను చూసుకోవచ్చు. సైలెంట్ నా ఇంజన్ సౌండ్ కూడా వినబడుతుంది. డీజిల్ ఇంజను చూసుకోవచ్చు. ఎలాంటి గ్యాస్ కానీ ఏం లేదు, చూసుకోవచ్చు. ఎస్ చూసుకోవచ్చు. వెహికల్ మాత్రము బ్రహ్మాండంగా ఉన్నది. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకొని ఒక మెకానిక్ కూడా తీసుకొచ్చుకొని చెక్ చేయించుకొని మీకు నచ్చిన తర్వాతనే తీసుకోవచ్చు. దీనికి వచ్చేసి ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మీకు ఫుల్ ఫైనాన్స్ కూడా ఫెసిలిటీ ఉంది. మీకు ఫుల్ ఫైనాన్స్ కూడా మేమే లోన్ చేస్తామండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట. మా ఛానల్ మాత్రం లైక్ చేసుడు, సబ్స్క్రైబ్ చేసుడు మాత్రం మర్చిపోకండి. ఈ వెహికల్కి వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయండి, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. సేఫ్టీ పరంగా మీకు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, పుష్ స్టార్ట్ బటన్ వస్తాయి, కీలెస్ సిస్టమ్ వస్తుందండి. వెహికల్ వచ్చేసి డీజిల్ వెహికల్. మీకు లీటర్కి వచ్చేసి ఇరవై నాలుగు మైలేజ్ ఇస్తుందండి. లక్ష ఇరవై ఒక్క వెయ్యి తిరిగిందండి మైలేజ్ వచ్చేసి. మీకు ఈ వెహికల్ రేట్ వచ్చేసి ఐదు లక్షల డెబ్బై వేలు చెప్తున్నామండి. మీకు వెహికల్ చూసుకోండి, మీకు ఫుల్ ఫైనాన్స్ అవుతుందండి, ఫుల్ లోన్ కూడా అవుతుంది. మీకు వచ్చి వెహికల్ చెక్ చేసుకోరి, మీరు ఒక్క రూపాయి కూడా కట్టవలసిన అవసరం లేదు. మీరు వచ్చి సిబిల్ చెక్ చేసుకోరి, మీకు బండే ఫుల్ లోన్లోనే వస్తుందండి. వెహికల్ వచ్చేసి డీజిల్ కంటే పెద్ద వెహికల్ అండి. వెహికల్ మాత్రం మనోజ్ కార్స్లో ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాలడవ పక్కనండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి నూట ఇరవై కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ నుంచి వచ్చేసి ఒక రెండు కిలోమీటర్లు ఉంటుందండి. మీరు మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుడు, లైక్ చేసుడు మాత్రం మర్చిపోకండి. ఈ వెహికల్ రేట్ మాత్రం ఐదు లక్షల డెబ్బై వేలు అండి. మీరు ఫిక్స్ చెప్తామండి, ఐదు లక్షల డెబ్బై వేలు చెప్తామండి. మీకు ఫుల్ లోన్ కూడా అవుతుందండి. Okay friends, right.